ఈరోజు మాకు చాలా ఆనందమైన దినము. అంటే మేము ఇంకా ఎంతో ఆనందంగా ఉండాల్సిన రోజుల్లో మేము ఆనందం పొందలేకపోయినాము. కొన్ని రోజులు 25 రోజులు దుఃఖాన్ని పొందినాము. ఈరోజు ప్రభాకర్ చౌదరి అన్న నాయకత్వాన్ని గుర్తించి, ఆయనకున్న ప్రజల్లో మంచి మంచి అనేది గుర్తించి మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఉన్నతమైన పోస్ట్ ఇచ్చి మాకందరికీ ఆనందింపజేశారు. మరి అందుకు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము మహిళల తరపున. చంద్రబాబు నాయుడు గారు మా ప్రభాకర్ చౌదరి అన్న నాయకత్వము అనంతపురంకి ఎంతో అవసరము. ఆయన్ని గుర్తించి ఇంకా మంచి ఉన్నతమైన పదవులు ఇచ్చి మా అందరికీ తోడుగా ఉండేటట్టు చూడాలని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. గత 25 రోజుల నుంచి చాలా బాధలో ఉన్నాము. వైకుంఠ ప్రభాకర్ చౌదరి నాకు టికెట్ ఇవ్వలేదని చాలా కార్యకర్తలంతా చాలా బాధగా చాలా దుఃఖంలో ఉన్న సమయంలో మా వైకుంఠ ప్రభాకర్ చౌదరి అన్న కష్టాన్ని గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారు అతి ఉన్నత స్థానం ఇచ్చి గౌరవించారు. దానికి చాలా చాలా ధన్యవాదాలు. ఇలాంటి సహకారాలు మాకు అందించాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. అనంతపురం నగరంలో మాజీ ఎమ్మెల్యే వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు గత 5 ఏళ్ల నుంచి అనంతపురం నగరానికి ఇన్ఛార్జిగా ఉండి తన కర్తవ్య బాధ్యతలన్నీ కూడా పార్టీ కోసం అహర్నిశలు పోరాడిన వ్యక్తి వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు. అలాంటి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారికి మరి ఏ కారణం చేత టికెట్ రాలేకపోయిందో, మరి ఎందుకు పెద్దలు ఇవ్వలేకపోయినారో మాకైతే తెలియదు. కానీ ఈరోజు నిన్నటి దినంన మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడి సామర్థ్యాన్ని గుర్తించి జాతీయ స్థాయిలో ఆయన సేవలు అవసరమని చెప్పేసి జాతీయ స్థాయిలో ఈరోజు ఆయనకి ప్రధాన కార్యదర్శిగా ఇచ్చారు అంటే మాకు చాలా గర్వంగా ఉంది. అంటే మేము ఇంత పెద్ద నాయకుడి దగ్గర ఈ 10 ఏళ్ళు జర్నీ చేశాము అంటేనే దానికి చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు నుంచి 10 ఏళ్ళ నుంచి కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క కష్టం వచ్చినా అనా మాకు ఈ కష్టం వచ్చింది అని ఆయన ఇంటి ద్వారా మేము చెప్పడం ఆలస్యం అంతే, మాకు సహాయం చేసిన వ్యక్తి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు. మరి ఆ రోజు మాకు టికెట్ రాలేదు అన్న బాధతో మేము చేసిన పనులన్నిటికీ కూడా మేము చంద్రబాబు నాయుడు గారికి క్షమించమని కోరుకుంటున్నామండి మీడియా ద్వారా. ఎందుకంటే ఇంత మంచి వ్యక్తికే ప్రజల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా వైకుంఠం ప్రభాకర్ చౌదరి అంటే ఒక మార్క్ ఉంది. 94 నుంచి ఒక మార్క్ వేసుకున్న నాయకుడు ప్రభాకర్ చౌదరి గారు. మరి అలాంటి నాయకుడికి ఈరోజు గుర్తించలేకపోయిందే పార్టీ అన్న ఆవేదంతో మేము కార్యకర్తలంతా మేము చాలా బాధపడ్డాము. మరి మా బాధలన్నిటికీ కూడా సముచిత న్యాయం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మేము ఈరోజు విన్నవించుకుంటున్నాం. మరి ఆయనకి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారికి ఆనందం ఉందో లేదో కానీ మా అందరికి కూడా మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. పార్టీని ఇలాంటి నాయకుడి చేతిలో పెడితే ఖచ్చితంగా ముందుకు తీసుకుపోవడానికి, పార్టీని బలోపేతం చేయడానికి ఇంకా ఆయన తగిన కృషి చేస్తాడని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఆయన కింద పని చేస్తూ మేము కూడా రాబో 24వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు పోరాడతాం. అలాగే ఇప్పుడు ఇచ్చిన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి దగ్గుబాటి ప్రసాద్ గారికి అయితే ఏమి, అంబికా లక్ష్మీనారాయణ అన్న గారికి అయితే ఏమి, మా సాయశక్తులా పని చేస్తామని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నామండి.